హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఎయిత్ క్లాస్ మ్యాథ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మరి జిఎస్టి ప్రాబ్లమ్స్ మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి, VAT అంటాం. మరి దీన్ని మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి, అదే విధంగా రుసుము డిస్కౌంట్ ప్రాబ్లమ్స్ మనము ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్, రెండు ఇంపార్టెంటే. డిస్కౌంట్ ప్రాబ్లమ్స్ మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి, జిఎస్టి కానివ్వండి VAT కానీ ఇచ్చినప్పుడు మనం ఆ ప్రాబ్లమ్స్ ఏ విధంగా తీసుకోవాలి అనేటివి టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్స్ చాలా క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. మరి eighth class maths new syllabus base చేసుకొని ఎయిత్ లెసన్ పరిమాణాలను పోల్చుట, పరిమాణాలను పోల్చుట, దీన్నే మనం ఇంగ్లీష్ లో ఇంగ్లీష్ లో కంపేరింగ్ క్వాంటిటీస్. మరి ఈ లెసన్ బేస్ చేసుకొని డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఫ్రెండ్స్, వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి DSC prepare అయ్యేటువంటి వారికి మన M V R free WhatsApp group యొక్క లింక్ ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో కూడా జాయిన్ కాగలరు. మరి మనము కంప్లీట్ క్లాసెస్ రెఫరెన్స్ గా ఇస్తూ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ప్రెసెంట్ అయితే మంచి ఆఫర్ ఉంది ఫ్రెండ్స్. మరి క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా నెంబర్ సేవ్ చేసుకోండి. M V R exams classes కూడా ఉంటాయి. Eight three four one nine four nine two seven two. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్దాం. ఫస్ట్ డిస్కౌంట్. మరి డిస్కౌంట్ అంటే ఏంటి? ఫస్ట్ దీనికి ప్రాబ్లమ్స్ చూద్దాము, ఫార్ములాస్ చూద్దాము, తర్వాత ప్రాబ్లమ్స్ చూద్దాము. మరి డిస్కౌంట్ అంటే ఏంటి? మనం ఏదైనా ఒక షాప్కి వెళ్ళాము అనుకోండి, ఏదైనా ఒక వస్తువును కొనాలనుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ బట్టలే కొనాలనుకుంటున్నాం, ఒక షర్ట్ను కొనాలనుకుంటున్నాము అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ తను ఆ షర్ట్ ఎయిట్ థౌసండ్ రూపీస్ చెప్పాడు, షర్ట్ ఖరీదు అని చెప్పాడు, థౌసండ్ రూపీస్ చెప్పాడు. మనం ఏం అడుగుతాము? ఐదు వందలకి ఇస్తావా, ఆరు వందలకి ఇస్తామని అడుగుతాము. ఓవరాల్ గా ఫైనల్ గా సెవెన్ హండ్రెడ్ కి ఇచ్చాడు అనుకోండి, సెవెన్ హండ్రెడ్ కి ఇచ్చాడు అనుకోండి. తను ఎంత తగ్గించాడు మనకి? మూడు వందల రూపాయలు తగ్గించాడు. ఇక్కడే మొత్తం డిస్కౌంట్ సంబంధించి మొత్తం ఉన్నాయి. మరి ఎంత పర్సెంటేజ్ తగ్గించాడు అనేది కూడా మనం ఇక్కడ చెప్పేసుకోవచ్చు. అంటే తను చెప్పింది ఎంత? Thousand rupees. దీన్ని మనము ప్రకటన వెల అంటాం. అంటే తను ప్రకటించుకున్నాడు, దీన్ని మనము ఎంఆర్పి అంటాం, మార్క్డ్ ప్రైస్ అంటాం, మార్క్ రిటైలర్ ప్రైస్ అంటాం కదా. అంటే ఇక్కడ మనం సింప్లీ మార్క్డ్ ప్రైస్, ప్రకటన వెల. అంటే తను ఎంత ప్రకటించుకున్నాడు అంటే వెయ్యి రూపాయలు ప్రకటించుకున్నాడు. మనకి ఎంతకి ఇచ్చాడు? ఏడు వందల రూపాయలకి ఇచ్చాడు. అంటే అమ్మాడు, ఏడు వందల రూపాయలకు అమ్మాడు. అంటే దీన్ని ఏం చెప్తాం మనము? అమ్మిన వెల, అమ్మిన వెల. దీన్ని మనము సెల్లింగ్ ప్రైస్ అంటాం, సెల్లింగ్ ప్రైస్ అంటాం. మరి మొత్తం మీద ఎంత తగ్గించాడు? మూడు వందల రూపాయలు తగ్గించాడు. దీన్నే మనం ఏమంటాము? రుసుము. ఇంగ్లీష్ లో అయితే డిస్కౌంట్ అంటాం. క్లియరా? ఇది మనకు తెలిసినటువంటి కాన్సెప్టే. ఇప్పుడు మన ఫార్ములా ఏ విధంగా వస్తుందో చూద్దాం. రుసుము రుసుము discount is equal to discount is equal to మనం ఏం చెప్పొచ్చు ఫార్ములా? ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ ఎలా వచ్చింది? తను ప్రకటించిన దాంట్లో నుంచి అమ్మిన వెల తీసేశాడు అనుకోండి, మనకేమొస్తుంది? డిస్కౌంట్ వస్తుంది. అంటే ఫార్ములా ప్రకటన వెల మైనస్ అమ్మిన వెల, సింపుల్ ఫార్ములా కదా. రుసుము is equal to మనకేమవుతుంది? వెయ్యి రూపాయలు ప్రకటించాడు, ఏడు వందల రూపాయలకు అమ్మాడు. వెయ్యి రూపాయల నుంచి ఏడు వందలు తీసేసామనుకోండి, మనకు మూడు వందల రూపాయలు డిస్కౌంట్ ఇచ్చాడు. అంటే ప్రకటన వెల నుంచి అమ్మిన వెల తీసేస్తే మనకి ఏమొస్తుంది? డిస్కౌంట్ వచ్చేస్తుంది. ఓకేనా, సింపుల్ ఫార్ములా. ఇంకా దీని నుంచి మనం ఎన్ని ఫార్ములాస్ అయినా రాసుకోవచ్చు. ఈ అమ్మిన వెల ఈ సైడ్ తెచ్చామనుకోండి, ప్రకటన వెల ఏమవుతుంది? అమ్మిన వెల ప్లస్ రుసుము అయితే మనకేమొస్తుంది? ప్రకటన వెల. నెక్స్ట్ తర్వాత విషయము రుసుము is equal to ఏంటి? ప్రకటన వెల మైనస్ అమ్మిన వెల. ఇది ప్రకటన వెల. ఇప్పుడు ఇదే కాన్సెప్ట్ తను ఎంత పర్సెంటేజ్ తగ్గించాడో మనం తెలుసుకోవాలనుకుంటున్నాం. ఎంత పర్సెంటేజ్ తగ్గించాడో మనము తెలుసుకోవాలనుకుంటున్నాం. అప్పుడు ఏం చేస్తాము? ఎంత ఏం చేస్తాము? రుసుము ఎంత ఇచ్చాడు? త్రీ హండ్రెడ్ రూపీస్ తగ్గించాడు. ఎంత చెప్పాడు? వెయ్యి రూపాయలు చెప్పాడు. Into hundred, zero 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 అంటే మొత్తం మీద ఎంత పర్సెంటేజ్ మనకి ఇచ్చాడు అంటే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు. అంటే ఇప్పుడు మనం ఫార్ములా ప్రకారం చెప్పాలి అనుకుంటే రుసుము శాతము అంటే డిస్కౌంట్ పర్సెంట్, డిస్కౌంట్ పర్సెంట్ అంటే ఎంత తగ్గించాడు, ఎంత శాతం తగ్గించాడో తెలుసుకోవాలనుకుంటున్నాము. అప్పుడు రుసుము డిస్కౌంట్ ఏమవుతుంది? ఓకేనా, డిస్కౌంట్ పర్సెంటేజ్ ఏమవుతుంది అంటే ఫార్ములా రుసుము అంటే డిస్కౌంట్ బై ప్రకటన వెల ఇంటూ హండ్రెడ్, ఇంటూ హండ్రెడ్ అంటే రుసుము త్రీ హండ్రెడ్ ఇచ్చాడు బై ఎంత ప్రకటించాడు? వెయ్యి రూపాయలు ప్రకటించాడు. పర్సెంటేజ్ అంటే ఏంటి? ఇంటూ హండ్రెడ్ చేస్తే సరిపోతుంది. అంటే ఓవరాల్ గా డిస్కౌంట్ పర్సెంట్ అంటే డిస్కౌంట్ బై ప్రకటన వెల మార్కెట్ ప్రైస్ ఇంటూ హండ్రెడ్ చేస్తే సరిపోతుంది. ఇంగ్లీష్ టర్మినాలజీస్ వచ్చేసరికి ప్రకటన వెల అంటే మార్కెట్ ప్రైస్, అమ్మిన వెల అంటే సెల్లింగ్ ప్రైస్, రుసుము అంటే డిస్కౌంట్. ఇంకా ఏదైనా కానీ మీరు ఆలోచించండి. ఇది సెకండ్ ఫార్ములా. నెక్స్ట్ ఇదే క్వశ్చన్ రివర్స్ అడుగుతున్నా. ఏంటి అంటే సేమ్ వెయ్యి రూపాయలు ప్రకటించాడు, వెయ్యి రూపాయలు ప్రకటించాడు. ఇక్కడ సంక్రాంతి ఫెస్టివల్ కి పోయాము, ఒక షర్టు వెయ్యి రూపాయలు ప్రకటించాడు. Festival season thirty percent discount అని ఇచ్చాడు అనుకోండి. ప్రతి వస్తువు పైన థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్తాడు. డిస్కౌంట్ అని చెప్పిన తర్వాత దాన్ని ఎంత కమ్మాలి? అవునా, అంతే కదా. ఇప్పుడు వెయ్యి రూపాయలు ప్రకటించాడు, మనకి ఎంత డిస్కౌంట్ ఇస్తున్నాడు అని చెప్తున్నా? థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాడు అంటున్నా. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాడు అంటే థర్టీ బై హండ్రెడ్ చేస్తాం అనుకోండి. పర్సెంటేజ్ అంటే మనము హండ్రెడే కదా. థర్టీ పర్సెంట్ అంటే thirty by hundred, zero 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 zero, thirty into ten ఎంత? Three hundred rupees. అంటే ఎంత డిస్కౌంట్ ఇచ్చాడు అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చాడు. మరి ఎంత అమ్ముతున్నాడు? మనకు డిస్కౌంట్ కాదు కావాల్సింది, ఎంత అమ్ముతున్నాడు అని కావాలనుకోండి. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు అంటే మనం ఎంత పే చేస్తే సరిపోతుంది? సెవెంటీ పర్సెంట్ పే చేస్తే సరిపోతుంది, అవునా? ఇప్పుడు ఒక వస్తువు వెయ్యి రూపాయలు చెప్పాడు, వెయ్యి రూపాయలు చెప్పాడు, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని ఇచ్చాడు. అంటే థర్టీ పర్సెంట్ ఏం చేశాడు? తగ్గించాడు. థర్టీ పర్సెంట్ తగ్గించాడు కాబట్టి పర్సెంటేజ్ అంటే హండ్రెడ్, థర్టీ పర్సెంట్ తగ్గించాడు కాబట్టి మిగతా సెవెంటీ పర్సెంట్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఆ థౌసండ్ రూపీస్ కి ఎంత క్యాలిక్యులేట్ చేయాలి? సెవెంటీ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తే చాలు. Zero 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 hundred into seven ఎంత? సెవెన్ హండ్రెడ్ పే చేస్తే చాలు. అమ్మిన వేల ఎంత? Seven hundred rupees. అంటే ఇక్కడ క్వశ్చన్ ఏ విధంగా అంటాడంటే, ఒక వస్తువును వెయ్యి రూపాయలు ప్రకటించుకొని థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు అనుకోండి, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు అనుకోండి, ఆ వస్తువు యొక్క అమ్మిన వెల ఎంత? ఓకేనా? థౌసండ్ రూపీస్ పే చేస్తున్నాడు, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు అంటే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడంటే మనము ఆ రిమైనింగ్ సెవెంటీ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే చాలు కాబట్టి సెవెంటీ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే చాలు. ఇది దీన్ని మనం ఒక యూనిక్ ఫార్ములా ప్రకారం చెప్పాలి అంటే లాస్ట్ కి ఈ సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఏంటి? ఓకేనా, తన యొక్క అమ్మిన వెల. ఓకేనా? లేదు మన పరంగా చెప్పామనుకోండి, మనము కొన్న వెల అంటే మనం ఎంత కొన్నాము అంటే ఏడు వందల రూపాయలకు కొన్నాము అంటే ఆ వస్తువు యొక్క కొన్న వెల is equal to ఎంత ప్రకటించాడు? థౌసండ్ రూపీస్ ప్రకటించాడు, ప్రకటన వెల ఇంటూ ఇక్కడ మనకేంటి? డిస్కౌంట్ పర్సంటేజ్. డిస్కౌంట్ పర్సంటేజ్ అంటే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు అనుకోండి, రిమైనింగ్ సెవెంటీ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే చాలు. ఓకే, అంటే ఇక్కడ ఏం చెప్పుకోవచ్చు? Hundred minus hundred minus discount percentage by hundred, అవునా? థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనుకోండి, హండ్రెడ్ మైనస్ థర్టీ ఎంత? సెవెంటీ బై హండ్రెడ్ చేస్తే సరిపోతుంది. అంటే ఓవరాల్ గా కొన్న వెల ఎంత అంటే ప్రకటన వెల ఇంటూ డిస్కౌంట్ పర్సంటేజ్ బేస్ చేసుకొని hundred minus discount percent by hundred calculate చేస్తే చాలు. ఇది ఫార్ములా. ఇది ఎందుకు చెప్తున్నాను అని అడిగితే మీరు ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక వస్తువుని ప్రకటించాడు, ఎంత ప్రకటించాడో తెలియదు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత ఏడు వందల రూపాయలు కొన్నాడు. అయితే ఆ వస్తువు యొక్క ప్రకటన వెల ఎంత అంటాడు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు, డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత ఎంత కొన్నాడు? ఏడు వందల రూపాయలకు కొన్నాడు. అప్పుడు ముందు ఎంత ప్రకటించింటాడు అని ఇచ్చాడు. కొన్నది ఎంతకి? ఏడు వందలకి. Is equal to ఎంత ప్రకటించాడు తెలియదు, ప్రకటన వెల ఇంటూ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు కదా, హండ్రెడ్ మైనస్ థర్టీ ఎంత? Seventy by hundred. Zero zero seven one జా సెవెన్ టెన్ జా. అప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ హండ్రెడ్ టెన్ జా ఎంత వస్తుంది? థౌసండ్. అంటే ఎంత ప్రకటించింటాడు? థౌసండ్ రూపీస్ కి ప్రకటించింటాడు. ఈ విధంగా క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చినా మనం ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఇది మనకు ఫస్ట్ డిస్కౌంట్ బేస్ చేసుకొని బేసిక్ అన్నమాట. నెక్స్ట్ మరి జిఎస్టి పరంగా అబ్జర్వ్ చేసామనుకోండి, ఇక్కడ జిఎస్టి అంటే గూడ్స్ సర్వీస్ ట్యాక్స్, VAT అంటే వాల్యూ యాడెడ్ ట్యాక్స్. మరి ట్యాక్స్ పరంగా పన్నుల పరంగా విధించాము అనుకోండి, మరి అమౌంట్ పెరుగుతుందా తగ్గుతుందా? డిస్కౌంట్ అంటే తగ్గించాడు, మరి పన్ను విధించాడు అంటే ఆ వస్తువు ఎంతైతే ఉంటుందో దానికి ప్రకటించిన వెల అంటే ఆ వస్తువు యొక్క వెల ఎంతైతే ఉంటుందో దానికన్నా ఎక్కువనే ఉంటుంది అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఆ వస్తువు మనం లాస్ట్ కి ఎంత కొంటాము అంటే అంటే కొన్న వెల is equal to ఓకేనా? VAT కానివ్వండి, జిఎస్టి కానివ్వండి, పర్సంటేజ్ ఎంత అయితే ఇస్తాడో దీన్ని బేస్ చేసుకొని బై హండ్రెడ్ ఇంటూ ఆ వస్తువు యొక్క వెల, వస్తువు యొక్క వెల అంటే దీనికి మనము goods service tax, value added tax అంటే మనము ఎక్కువ, అంటే ఇక్కడ మనం పన్ను ఎక్కువ విధిస్తాం కాబట్టి దీన్ని మనం ఏం చేయాలి, హండ్రెడ్ కి ప్లస్ చేస్తే సరిపోతుంది. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తే అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సేమ్ సేమ్ ఒక వస్తువు వెల పది వెయ్యి రూపాయలు చెప్పాడు. ఒక వస్తువు వెల ఎంత? వెయ్యి రూపాయలు చెప్పాడు. దీనికి ఏం చేస్తున్నాడు అంటే టెన్ పర్సెంట్ జిఎస్టి యాడ్ చేస్తున్నాడు. టెన్ పర్సెంట్ ఏం చేస్తున్నాడు? జిఎస్టి యాడ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ వస్తువు యొక్క కొన్న వెల ఎంత అంటే ఆ వస్తువుని ఎంతకు కొనుక్కోవాలి, లేదా ఎంతకు ప్రకటించుంటాడు, లేదా మొత్తం మీద ఆ వస్తువుని ఎంతకు అమ్ముతాడు. ఒక వస్తువుని అమ్ముతున్నాడు అంటే మనం కొన్నట్టే. ఓకేనా? ఇప్పుడు యాక్చువల్ గా థౌసండ్ రూపీస్ థౌసండ్ రూపీస్ అది, కానీ జిఎస్టి టెన్ పర్సెంట్ ఏం చేశాడు? పెంచాడు. పెంచాడు. జిఎస్టి టెన్ పర్సెంట్ ఏం చేశాడు? పెంచాడు. పెంచాడు అంటే మనము ఎక్కువ అమౌంట్ పే చేయాలి. టెన్ పర్సెంట్ ఎక్కువ అంటే హండ్రెడ్ ప్లస్ టెన్ ఎంత? One ten. అంటే మనం ఇక్కడ పెంచాడు అంటే మనము దీనికి ఏం చేసుకోవాలి? హండ్రెడ్ ప్లస్ చేసుకోవాలి అనేది మీకు గుర్తుంటే చాలు. అంటే thousand into one ten by hundred, zero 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 zero, one ten into ten, that is ఎంత వస్తుంది? One thousand one hundred rupees. అంటే యాక్చువల్ గా థౌసండ్ రూపీసే, కానీ ten percent D S G S T add చేసిన తర్వాత మనకు థౌసండ్ రూపీస్ ఎంత పడింది? One ten eleven hundred rupees పడింది. అంటే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం అయితే వచ్చింది. ఇదే క్వశ్చన్ ఎలా ఇస్తాడంటే ఇదే క్వశ్చన్ రివర్స్ లో ఇస్తాడు. ఓకే, ఏమని ఇక్కడ మనకేంటి టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కదా, టెన్ పర్సెంట్ జిఎస్టి పెంచిన తరువాత ఒక వస్తువుపై టెన్ పర్సెంట్ జిఎస్టి కలిపిన తరువాత ఎంత పడింది? లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. అయితే కలపక ముందు ఎంత అంటాడు. కలపక ముందు అంటే ఆ వస్తువుని ఫస్ట్ ఎంత పడింది? సేమ్ ఫార్ములా. ఓకేనా? ఎంత? Ten percent, hundred plus ten ఎంత? One ten by hundred. ఆ వస్తువు యొక్క వెల ఎంత తెలియదు, ఫస్ట్ తెలియదు. మరి టెన్ పర్సెంట్ జిఎస్టి కలిపిన తరువాత ఎంత? లెవెన్ హండ్రెడ్ రూపీస్. అంటే మనం ఎంత కొన్నాము? లెవెన్ హండ్రెడ్ రూపీస్ కొన్నాము. కలిపిన తరువాత అంటే మనం కొన్నట్టే కదా, దాన్ని ఎంత కొన్నాము? లెవెన్ హండ్రెడ్ రూపీస్ కొన్నాము. అప్పుడు వస్తువు యొక్క వెల ఏమవుతుంది? వస్తువు యొక్క వెల లెవెన్ హండ్రెడ్ ఇంటూ ఈ ఫ్రాక్షన్ ఫామ్ ఈ సైడ్ వచ్చింది అనుకోండి, ఈ ఫ్రాక్షన్ ఫామ్ ఈ సైడ్ వస్తే న్యూమరేటర్ డినామినేటర్ ఏమవుతాయి? ఇంటర్చేంజ్ అవుతాయి. That means hundred by one ten, zero zero cancel, eleven one జా లెవెన్ టెన్ జా, టెన్ ఇంటూ హండ్రెడ్ ఏమవుతుంది? Thousand rupees. అంటే ఓవరాల్ గా జిఎస్టి కలపక ముందు అంటే టెన్ పర్సెంట్ కలపక ముందు ఎంత? థౌసండ్. టెన్ పర్సెంట్ కలిపిన తర్వాత ఎంత? Eleven hundred rupees. ఇలా క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ప్రాబ్లమ్స్ చెప్తే మీకు క్లియర్ గా అర్థమవుతాయి.
నెక్స్ట్ ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే ఒక వస్తువు ప్రకటన వెల ఎయిట్ ఫార్టీ రూపీస్ మరియు అమ్మకపు వెల సెవెన్ ఫోర్టీన్ రూపీస్ అయిన రుసుము శాతం ఎంత? ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్ ఏంటి? ఇక్కడ ప్రకటన వెల ఇచ్చాడు. ప్రకటన వెల అంటే ఇంగ్లీష్ లో మనం ఏమంటాము? Marked price. Marked price ఎంత? Eight forty rupees. But exam point of view మాత్రం డైరెక్ట్ ఆన్సర్ చేసేయండి, ప్రతిదీ రాసుకొని మీరు టైం వేస్ట్ అయితే చేయవద్దు. నెక్స్ట్ అమ్మకపు వెల ఇచ్చాడు. సో అమ్మకపు వెల అంటే అర్థం ఏంటి? సెల్లింగ్ ప్రైస్ ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? సెవెన్ ఫోర్టీన్ రూపీస్ ఇచ్చాడు. మనకు రుసుము అంటే డిస్కౌంట్ క్యాలిక్యులేట్ చేయాలి. సో డిస్కౌంట్ కి డైరెక్ట్ ఫార్ములా ఇప్పుడే చెప్పాను. So market price minus selling price, ప్రకటన వెల మైనస్ అమ్మిన వెల. అంటే ఓవరాల్ గా చిన్న ఎగ్జాంపుల్ చూడండి. ఈ పెన్ను నేను పది రూపాయలు ప్రకటించుకున్నా, పది రూపాయలు ప్రకటించుకొని ఎనిమిది రూపాయలకు అమ్మినా. పది రూపాయలు ప్రకటించాను, బట్ వాళ్ళు తగ్గించండి అని అడిగేసరికి నేను ఎనిమిది రూపాయలకు అమ్మినా. అంటే ఎంత తగ్గించాను? టూ రూపీస్ తగ్గించాను. ఆ టూ రూపీస్ ఎలా వచ్చింది? నేను చెప్పింది పది రూపాయలు, అమ్మింది ఎనిమిది రూపాయలు. అంటే ప్రకటించిన దాంట్లో నుంచి అమ్మింది తీసేసాను అనుకోండి, ఆ టూ రూపీస్ ఏంటో మనకు తెలుస్తుంది. అంటే సింపుల్ ఏంటి, ప్రకటన వెలలో నుంచి అమ్మిన వెల తీసివేస్తే మనకి ఏమొస్తుంది అంటే రుసుము వచ్చేస్తుంది. Simple formula. So subtract చేస్తున్నా, సబ్ట్రాక్ట్ చేస్తే సిక్స్ త్రీ ఉంటుంది, త్రీ లోంచి వన్ పోతే two, that is one twenty six rupees మనకి ఏమవుతుంది అంటే డిస్కౌంట్ అవుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్ గా డిస్కౌంట్ ఎంత ఇచ్చాడు అంటే one twenty six rupees discount ఇచ్చాడు. ఇన్ కేస్ డైరెక్ట్ ప్రాబ్లము, ఒక వస్తువు ప్రకటన వెల ఎనిమిది వందల నలభై రూపాయలు, అమ్మకపు వెల ఏడు వందల పద్నాలుగు రూపాయలు అయితే డిస్కౌంట్ ఎంత అంటాడు. సో డిస్కౌంట్ ఎంత? One twenty six rupees. మరి ఇక్కడ అడిగింది డిస్కౌంట్ కాదు, డిస్కౌంట్ పర్సంటేజ్, రుసుము శాతం ఎంత అని అడిగాడు. మరి డిస్కౌంట్ పర్సంటేజ్ అంటే ఫార్ములా ఏంటి? ఇప్పుడే చెప్పాను. ఏంటి ఫార్ములా? రుసుము బై ప్రకటన వెల ఇంటూ హండ్రెడ్. సో రుసుము అన్నా ఒకటే, డిస్కౌంట్ అన్నా ఒకటే. రుసుము శాతము అంటే ఫార్ములా ఏంటి? రుసుము బై ప్రకటన వెల ఇంటూ హండ్రెడ్. రుసుము ఎంత? One twenty six rupees by ప్రకటన వెల ఎంత? ఎంత ప్రకటించాను? Eight forty rupees into hundred. So simplify చేస్తే మనకి ఏమొస్తుంది అంటే పర్సంటేజ్ ఎంతనో తెలుస్తుంది. So percentage here zero zero cancel. Next దేంతో పోతుందో ఒక్కసారి చూద్దాం. టూ తో పోతుందా? Two four జా ఎయిట్, టూ టూ జా టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ త్రీ జా సిక్స్. నెక్స్ట్ అగైన్ సెవెన్ తో పోతుందా? ఏడా నలభై రెండు, ఏ తొమ్మిది వందల అరవై మూడు, seven six forty two, seven nine sixty three. Again త్రీతో three two జా సిక్స్, టూ త్రీ త్రీ జా నైన్, టూ వన్ జా టూ ఫైవ్ జా ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్. అంటే ఓవరాల్ గా మనకు డిస్కౌంట్ పర్సంటేజ్ ఎంత వచ్చింది అంటే ఫిఫ్టీన్ పర్సెంటేజ్. Simple calculation. ఇక్కడ రెండు ఫార్ములాస్ అప్లికబుల్ అయినాయి. రుసుము అంటే ఫార్ములా ఏంటి? ప్రకటన వెల మైనస్ అమ్మిన వెల. అదే రుసుము శాతము అంటే ఫార్ములా ఏంటి? రుసుము బై ప్రకటన వెల ఇంటూ హండ్రెడ్.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక గౌను పట్టీల వెల టూ ట్వంటీ రూపీస్ గా ప్రకటించి, ప్రకటించి అంటే ఏమి ఇచ్చాడు? ప్రకటన వెల ఇచ్చాడు టూ ట్వంటీ రూపీస్. దానిపై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి, అంటే డిస్కౌంట్ పర్సెంటేజ్ ఇచ్చాడు, రుసుము శాతం ఇచ్చాడు, ఎంత? Twenty percentage. అయితే అమ్మకపు వెల ఎంత అని అడిగాడు. సింపుల్ క్వశ్చన్, అమ్మకపు వెల ఎంత అని అడిగాడు. దీనికి ఫార్ములాస్ కూడా చేయాల్సిన అవసరం లేదు, ఫార్ములాస్ కూడా చేయాల్సిన అవసరం లేదు. చిన్న లాజిక్ చూడండి. టూ ట్వంటీ రూపీస్ ప్రకటించాడు, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు. ఎంత డిస్కౌంట్ ఇచ్చాడు అని అడిగాడు అనుకోండి, సింపుల్ క్వశ్చన్. ఎంత డిస్కౌంట్ ఇచ్చాడు అంటే ఎంత రుసుము ఇచ్చాడు, రుసుము క్యాలిక్యులేట్ చేయమని ఇచ్చాడు అనుకోండి. ఎంత రుసుము ఇచ్చాడు? ఈ ప్రకటన వెలలో ట్వంటీ పర్సెంట్ రుసుము ఇచ్చాడు. అంటే ప్రకటన వెల ఎంత? Two twenty. ఈ టూ ట్వంటీలో ప్రకటన వెల టూ ట్వంటీలో twenty percent discount, twenty percent is nothing but twenty by hundred, అవునా? ఈ టూ ట్వంటీ రూపీస్ కి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎంత? Two twenty by sorry twenty by hundred చేస్తే సరిపోతుంది. ట్వంటీ వన్ జా ట్వంటీ ఫైవ్ జా, అగైన్ ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, టూ ఉంటుంది, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ అంటే ఎంత వస్తుంది? ఫార్టీ ఫోర్ రూపీస్ రుసుము ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం తెలిసిపోయింది చూడండి, డిస్కౌంట్ ఎంత ఇచ్చాడు అంటే ఫార్టీ ఫోర్ రూపీస్ ఇచ్చాడు. ఇప్పుడు ప్రకటన వెలలో నుంచి ప్రకటన వెలలో నుంచి డిస్కౌంట్ తీసేసామనుకోండి, అమ్మిన వెల ఎంతనో తెలిసిపోతుంది, అవునా? ఎంత ప్రకటించాడు? ప్రకటన వెలలో నుంచి అమ్మిన వెల తీసేసినా డిస్కౌంట్ వచ్చేస్తుంది. ప్రకటన వెలలో నుంచి డిస్కౌంట్ తీసేసినా మనకి ఏమొస్తుంది? అమ్మిన వెల వస్తుంది. ఇన్ కేస్ మీకు రుసుము ఎంత అని అడగలేదు, అసలు ఆ టాపికే మనకు క్వశ్చన్ లో రాలేదు, డైరెక్ట్ గా ఏం క్యాలిక్యులేట్ చేయమన్నాడు? అమ్మకపు వెల ఎంత అని క్యాలిక్యులేట్ చేయమన్నాడు అనుకోండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే మనం ఎంత పర్సెంటేజ్ పే చేయాలి వాళ్ళకి? ఎయిటీ పర్సెంట్ పే చేయాలి. సింపుల్ లాజిక్ చూడండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు అంటే ట్వంటీ పర్సెంట్ తగ్గించాడు. పర్సెంటేజ్ అంటేనే హండ్రెడ్ పర్సెంటేజ్. హండ్రెడ్ పర్సెంటేజ్ లో ట్వంటీ పర్సెంట్ తగ్గించాడు అంటే మిగిలిన ఎయిటీ పర్సెంట్ పే చేస్తే చాలు. అంటే ఎయిటీ పర్సెంట్ అంటే ఎయిటీ బై హండ్రెడ్ ఆఫ్ ఎంత ప్రకటన వెలలో? టూ ట్వంటీ రూపీస్ కి. అంటే టూ ట్వంటీ రూపీస్ కి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఆ ట్వంటీ పర్సెంట్ తీసేసి మిగిలిన ఎయిటీ పర్సెంట్ కు పే చేస్తే చాలు. Zero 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 eight two జా సిక్స్టీన్, సిక్స్ వన్ ఉంటుంది. ఎయిట్ టూ జా సిక్స్టీన్ ప్లస్ వన్ ఎంత? సెవెంటీన్. అంటే ఓవరాల్ గా ఆ వస్తువు యొక్క అమ్మకపు వెల ఎంత అంటే వన్ సెవెంటీ సిక్స్ రూపీస్. కావాలంటే ఇప్పుడు చెక్ చేసుకోండి, ప్రకటన వెలలో నుంచి అమ్మకపు వెల తీసేయండి, మనకి ఏమొస్తుంది అంటే రుసుము వచ్చేస్తుంది. సో డైరెక్ట్ రుసుము క్యాలిక్యులేట్ చేయాలి అనుకుంటే ఇక్కడ తగ్గించినటువంటి డిస్కౌంట్ క్యాలిక్యులేట్ చేయండి. ఒకవేళ అమ్మకపు వెల క్యాలిక్యులేట్ చేయమని ఇచ్చాడు అనుకోండి, ట్వంటీ పర్సెంట్ తగ్గించాడు కాబట్టి మిగిలిన ఎయిటీ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తే చాలు. నెక్స్ట్ క్వశ్చన్, పదహైదు పదహైదు వేల రూపాయల ప్రకటన వెలపై మేజా బల్ల పద్నాలుగు వందల నలభై రూపాయలకు లభిస్తే, ఏం క్వశ్చన్ లేదు, ఇంత ప్రకటించాడు, ఇంతకు లభించింది అంటున్నాం. నేను ఇది పది రూపాయలు చెప్పాడు, నాకు ఎనిమిది రూపాయలకు లభించింది. ఎనిమిది రూపాయలకు వచ్చింది అంటే అర్థం ఏంటి? అతనికి అమ్మిన వెలనే కదా. ఇండైరెక్ట్ గా ఏం చెప్తున్నాం ఇక్కడ? ఇది ప్రకటన వెల, ప్రకటన వెల ప్రకటన వెలలో నుంచి అమ్మిన వెల తీసేసాము అనుకోండి, మనకేమొస్తుంది? రుసుము వచ్చేస్తుంది, డిస్కౌంట్ వచ్చేస్తుంది. మనకు కావాల్సింది రుసుము శాతము. ఓకేనా? ఇది ప్రకటన వెల ఇంత ప్రకటించాడు, నాకు ఇంతకు వచ్చింది అంటే అర్థం ఏంటి? ఇది అమ్మిన వెల. తనకి ప్రకటన వెల తెలుసు, అమ్మిన వెల తెలుసు. ఏం చేయొచ్చు? రుసుము క్యాలిక్యులేట్ చేయొచ్చు, తీసేస్తే సరిపోతుంది. ప్రకటన వెల మైనస్ అమ్మిన వెల is equal to ఏమవుతుంది? రుసుము. జీరో జీరో సిక్స్ ఫోర్ ఉంటుంది. ఓవరాల్ గా ఎంత? సిక్స్ హండ్రెడ్ రూపీస్ రుసుము ఇవ్వడం అయితే జరిగింది. అంటే డిస్కౌంట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ తగ్గించాడు. మనకు కావాల్సింది రుసుము శాతం కావాలి, అంటే డిస్కౌంట్ పర్సంటేజ్ కావాలి. ఫార్ములా ఏంటి? రుసుము బై రుసుము బై ప్రకటన వెల ఇంటూ హండ్రెడ్. రుసుము బై ప్రకటన వెల ఇంటూ హండ్రెడ్. సింప్లిఫై చేస్తున్నా. One two zeros one two zeros again zero zero, పదహైదు ఒకట్లు పదహైదు నాలుగు అరవై. అంటే ఓవరాల్ గా రుసుము పర్సంటేజ్ ఎంత అంటే ఫోర్ పర్సెంటేజ్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక బీరువాపై ఫైవ్ పర్సెంట్ రుసుము ప్రకటించిన తరువాత ఫైవ్ పర్సెంట్ రుసుము ప్రకటించిన తరువాత ఐదు వంద ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలకు అమ్మితే అమ్మితే ప్రకటన వెల ఎంత అని అడిగాడు. సింపుల్ క్వశ్చన్, ప్రకటన వెల ఎంత? ఇప్పుడు మనము ఇదే ఫార్ములాను బేస్ చేసుకొని చెప్పేయచ్చు, మీరేం కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ ఓవరాల్ గా అమ్మిన వెల is equal to ఏం చెప్తున్నాము? ప్రకటన వెల బేస్ చేసుకొని పర్సంటేజ్. అది ఇటు వచ్చింది అనుకోండి రివర్స్ పడుతుంది, మీరు అంత కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా? అమ్మిన వెల is equal to అమ్మిన వెల is equal to మనం ఏం చెప్పొచ్చు? ఇచ్చినటువంటి రుసుము పర్సంటేజీ రుసుము పర్సంటేజీ ఎంతైతే ఉంటుందో అంత ఇంటూ మనం ఏం చెప్తాము? ప్రకటన వెల. అంటే ప్రకటన వెల బేస్ చేసుకొని ఆ రుసుము క్యాలిక్యులేట్ చేస్తాం. ఏదైనా కానివ్వండి, ఓకేనా? ఆ మనకు కొన్న వెల అమ్మిన వెల బేస్ చేసుకుని ఇచ్చినా కానీ కొన్న వేల అమ్మిన వేల పరంగా అయితే లాభము నష్టం ఎలా చెప్తాము? మనం ఇచ్చినటువంటి అక్కడ వస్తువు రెండు వందల రూపాయలకు కొన్నాడు, ఆ కొన్నదాన్ని బేస్ చేసుకుని ఎక్కువ కమ్ముకుంటే లాభము, తక్కువ కమ్ముకుంటే నష్టము. ఇక్కడ వాడు ప్రకటించాడు, ఓకేనా? ఒక వస్తువు యొక్క వెల ప్రకటించాడు. ఈ ప్రకటన వెల బేస్ చేసుకొని ఎంత డిస్కౌంట్ ఇచ్చాడో దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే వచ్చేది మనకి ఏమవుతుంది? అమ్మిన వెల అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏంటి? అమ్మిన వెల ఇచ్చాడు five thousand two hundred and twenty five rupees అమ్మితే అంటే అమ్మిన వెల ఇచ్చాడు. డిస్కౌంట్ పర్సెంటేజ్ ఎంత పరంగా ఇచ్చాడు? Five percent. Five percent అంటే ఏం రాస్తాం మనము? ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు అంటే ఇంకా ఎంత పర్సెంటేజ్ కమ్మింటాడు? నైన్టీ ఫైవ్ పర్సెంట్ కమ్మింటాడు. అంటే ninety five by hundred of ప్రకటన వెల ఎంతనో తెలియదు కాబట్టి ప్రకటన వెల. అంటే ఈ ప్రకటన వెల బేస్ చేసుకొని ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు అంటే తను ఎంత ఎంత పర్సెంటేజ్ కమ్మింటాడు? నైన్టీ ఫైవ్ పర్సెంట్ కమ్మింటాడు. కాబట్టి నైన్టీ ఫైవ్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తే సరిపోతుంది. లేదు దీన్ని మనం రివర్స్ లో చెప్పాలి అనుకోండి, ప్రకటన వెల is equal to ఓకేనా? అమ్మిన వేల ఎంత? Five two two five into ఎంత పర్సెంటేజ్ తగ్గించాడు? ఫైవ్ పర్సెంట్, అంటే నైన్టీ ఫైవ్ పర్సెంట్ అమ్మింటాడు. దాన్ని రివర్స్ చేస్తే చాలు, hundred by ninety five, hundred by ninety five అంటే ఈ ఫ్రాక్షన్ ఫామ్ ఈ సైడ్ వచ్చింది అనుకోండి, నైన్టీ ఫైవ్ బై హండ్రెడ్ ఈ సైడ్ వస్తే హండ్రెడ్ బై నైన్టీ ఫైవ్ అవుతుంది. ఫ్రాక్షన్ ఫామ్ ఈ సైడ్ వస్తే మనకి ఏమవుతుందంటే న్యూమరేటర్ డినామినేటర్లు ఏమవుతాయి? ఇంటర్చేంజ్ అవుతాయి. క్యాలిక్యులేషన్ ఫైవ్ తో పోతుందా? ఎస్. ఫైవ్ వన్ జా ఫైవ్, ఫోర్ ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్. అగైన్ ఫైవ్ తో ఫైవ్ వన్ జా ఫైవ్, టూ పోదు కాబట్టి జీరో, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, టూ ఉంటుంది, ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్. నెక్స్ట్ ఇక్కడ నైన్టీన్ తో పోతుంది, ఒక్కసారి క్యాలిక్యులేట్ చేయండి. Here nineteen one జా నైన్టీన్, నైన్టీన్ ఫైవ్ జా నైన్టీన్ ఫైవ్ జా నైన్టీ ఫైవ్, నైన్ ఉంటుంది. అగైన్ నైన్టీన్ ఫైవ్ జా నైన్టీ ఫైవ్. ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే నైన్టీన్ ఫైవ్ జా నైన్టీ ఫైవ్, నైన్ ఉంటుంది. అగైన్ నైన్టీ ఫైవ్ జా నైన్టీ ఫైవ్. అంటే ఇక్కడ ఓవరాల్ గా ఫిఫ్టీ ఫైవ్ ఇంటూ హండ్రెడ్ ఎంత వస్తుంది? Five thousand five hundred rupees. అంటే ఇక్కడ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత five thousand two hundred and twenty five rupees కి అమ్మితే అమ్మితే తను ఎంత ప్రకటించుంటాడు అంటే five thousand five hundred rupees ప్రకటించాడు. నెక్స్ట్ ప్రాబ్లం అబ్జర్వ్ చేస్తే వహీదా ఒక ఎయిర్ కూలర్ ను టెన్ పర్సెంట్ పన్నుతో కలిపి three thousand three hundred rupees కొన్నది. అంటే ఇక్కడ టెన్ పర్సెంట్ పన్నుతో కలిపి అంటే పన్ను అంటే మనం ఎక్స్ట్రా పే చేయాలి, ఓకేనా? పన్ను అంటే జిఎస్టి ఇచ్చినా వ్యాట్ ఇచ్చినా కానీ, జిఎస్టి అంటే గూడ్స్ సర్వీస్ ట్యాక్స్, వ్యాట్ అంటే వాల్యూ యాడెడ్ ట్యాక్స్. వ్యాట్ ఇక్కడ ఇచ్చారు చూడండి, వ్యాట్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి ఇక్కడ? VAT value added tax. VAT full form value added tax. G S T అంటే గూడ్స్ సర్వీస్ ట్యాక్స్. అంటే ట్యాక్స్ పే చేస్తున్నాము అంటే మనం ఎక్స్ట్రా ఇస్తున్నట్టు ఫ్రెండ్స్. ఆ టెన్ పర్సెంట్ తో కలిపి అంటే ఆ టెన్ పర్సెంట్ తో కలిపి ఎంత అంటే three thousand three hundred rupees. మరి కలపక ముందు ఎంత ఉంటుంది? ఇంతకన్నా తక్కువనే ఉంటుంది. మరి దీన్ని ప్రాబ్లమాటిక్ గా మనం ఎలా చేయాలి అంటే చిన్న యూనిక్ ఫార్ములా తెలిస్తే చాలు. అంటే మనము ఒక వస్తువును మనము ఎంతకు కొన్నాము అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే కొన్న వెల is equal to ఆ వాల్యూ యాడెడ్ ట్యాక్స్ కానివ్వండి, జిఎస్టి కానివ్వండి, ఆ పర్సంటేజ్ ఎంతైతే ఉంటుందో ఆ పర్సంటేజ్ ని బేస్ చేసుకొని బేస్ చేసుకొని ఫస్ట్ దాని వాల్యూ ఎంతైతే ఉంటుందో ఆ వాల్యూ అంటే ఫస్ట్ వాల్యూ అంటే ఆ వస్తువు యొక్క ఖరీదు ఎంతైతే ఉంటుందో ఆ వస్తువు ఖరీదు అంటే కలపక ముందన్నమాట. అంటే వస్తువు యొక్క ఖరీదు ఎంతైతే ఉంటుందో ఆ ఖరీదును బేస్ చేసుకొని మనం వ్యాట్ కానీ జిఎస్టి కానీ పర్సంటేజ్ ఎంతైతే ఉంటుందో దాన్ని పెంచిన తరువాత మనం ఏం చేస్తాం, ఆ వస్తువుని కొంటాము. ఇది ఫార్ములా, ఓకేనా? Simple logic formula. మరి టెన్ పర్సెంట్ జిఎస్టి కానీ గూడ్స్ కానీ ఇచ్చాడు అంటే మనం ఎక్కువ పే చేస్తున్నాం కాబట్టి హండ్రెడ్ కి దాన్ని ప్లస్ చేసుకుంటే సరిపోతుంది. అంటే కొన్న వేళ అంటే ఎంత కొన్నాడు, three thousand three hundred rupees కొన్నాడు, ఆల్రెడీ ఇచ్చాడు. Is equal to VAT పరంగా ఎంత ఇచ్చాడు, టెన్ పర్సెంట్ ఇచ్చాడు. అంటే టెన్ పర్సెంట్ అంటే పన్ను ఎక్కువ కాబట్టి మనం ఏం చేయాలి, one ten by hundred into ఖరీదు అంటే అర్థం ఏంటి, కలపక ముందు అంటే ఫస్ట్ ఈ టెన్ పర్సెంట్ పన్ను కలపక ముందు అంటే ఫస్ట్ దాని యొక్క ఖరీదు ఎంత అయితే ఉంటుందో ఆ కలపక ముందు ఖరీదు. ఇప్పుడు చూడండి చిన్న లాజిక్ ఏంటి, ఆ కలపక ముందు is equal to three thousand three hundred into ఈ ఫ్రాక్షన్ ఫామ్ ఈ సైడ్ వచ్చింది అనుకోండి, ఈ వన్ టెన్ బై హండ్రెడ్ అనేది ఈ సైడ్ వస్తే మనకి ఏమవుతుంది, న్యూమరేటర్ డినామినేటర్ ఏమవుతాయి, ఇంటర్చేంజ్ అవుతాయి. అంటే ఏంటి, హండ్రెడ్ బై వన్ టెన్, అవునా? ఈ ఫ్రాక్షన్ ఫామ్ ఈ సైడ్ వస్తే మనకి ఏమవుతాయి, లవహారాలు తెప్పించి పడతాయి అనమాట. Zero zero cancel, eleven one జా లెవెన్ త్రీ జా థర్టీ త్రీ, పక్కన టూ జీరోస్, అంటే ఓవరాల్ గా మనకి ఎంత అంటే త్రీ థౌసండ్ రూపీస్. అంటే యూనిక్ ఫార్ములా గుర్తుపెట్టుంటే చాలు. అంటే ఏదైనా ఒక వస్తువు ఒక వస్తువుని మనం ఎంత కొంటాము అంటే VAT కానీ జిఎస్టీ కానీ ఎంత పర్సెంటేజ్ అయితే ఉంటుందో ఆ పర్సెంటేజ్ ని బేస్ చేసుకొని ఫస్ట్ ఆ వస్తువు యొక్క ఖరీదు, ఫస్ట్ ఆ వస్తువు యొక్క ఖరీదు అంటే కలపక ముందు VAT కలపక ముందు ఎంత అయితే ఉంటుందో ఆ వస్తువు యొక్క ఖరీదు, ఈ ఫార్ములాని బేస్ చేసుకొని వాడు రివర్స్ లో అడగనివ్వండి, డైరెక్ట్ అడగనివ్వండి, ఈ ఫార్ములాని బేస్ చేసుకొని చేయండి అంతే. మీరు రెండు మూడు ఫార్ములాస్ అవసరమే లేదు. సలీం ఒక వస్తువును ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ తో కలిపి seven hundred eighty four rupees కి కొనిన జిఎస్టీ కలపక ముందు ఎంత? సింపుల్ లాజిక్ చెప్పాను కదా, కొన్న వేల is equal to ఎంత కొన్నాడు, సెవెన్ ఎయిటీ ఫోర్ రూపీస్ కొన్నాడు. కొన్న వేల is equal to GST కానీ VAT కానీ ఎంత వేసాడు, ట్వెల్వ్ పర్సెంట్ వేసాడు. ట్వెల్వ్ పర్సెంట్ వేసాడు అంటే మనం ఎక్స్ట్రా పే చేస్తున్నట్టే కదా. హండ్రెడ్ ప్లస్ ట్వెల్వ్ ఎంత, వన్ వన్ టూ పర్సెంటేజ్ కాబట్టి బై హండ్రెడ్ ఇంటూ ఆ వస్తువు యొక్క ఖరీదు అంటే కలుపక ముందు, కలుపక ముందు ఎంత అయితే ఉంటుందో అది. అప్పుడు కలుపక ముందు is equal ఏమవుతుంది, seven eighty four seven eighty four into అంటే ఇది క్యాలిక్యులేట్ చేస్తున్నాము. అప్పుడు ఈ ఫ్రాక్షన్ ఫార్మ్ ఈ సైడ్ వస్తే మనకి ఏమవుతుంది, వన్ ట్వెల్వ్ బై హండ్రెడ్ ఈ సైడ్ వస్తే ఏమవుతుంది, hundred by hundred by one one two. So calculation ఏమైనా పోతుంది చూడండి, ఫోర్ తో పోతుందా, ఫోర్ వన్ జా ఫోర్, త్రీ ఉంటుంది, ఫోర్ నైన్ జా thirty six, two four six twenty four, again four one four two జా ఎయిట్, త్రీ ఉంటుంది, ఫోర్ ఎయిట్ జా థర్టీ టూ. ఓకేనా? అగైన్ మళ్ళీ ఫోర్ తో పోతుంది, ఫోర్ సెవెన్ జా ట్వంటీ ఎయిట్, ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, ఫోర్ నైన్ జా thirty six, again seven one జా సెవెన్ సెవెన్ జా సెవెన్ ఇంటూ హండ్రెడ్ ఎంత, సెవెన్ హండ్రెడ్. అంటే ఆ VAT కలపక ముందు, I mean GST కలపక ముందు ఆ వస్తువు యొక్క వెల ఎంత అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్. అంటే ఖరీదు అంటే వస్తువు యొక్క వెల, అంటే ముందు వస్తువు యొక్క వెల అన్నమాట. ముందు వస్తువు యొక్క వెల. ఈ ఫామ్ లో ఒక్కటి నోటెడ్ చేసుకోండి. వస్తువుని ఎంత కొంటున్నాము అంటే VAT కానీ జిఎస్టీ కానీ పర్సంటేజ్ బేస్ చేసుకొని ఆ వస్తువు యొక్క ఖరీదు ఎంత అయితే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని చేస్తే సరిపోతుంది. నెక్స్ట్, ఒక టీవీ వెల పదమూడు పదమూడు వేల రూపాయలు, దానిపై ట్వెల్వ్ పర్సెంట్ అమ్మక పన్ను విధించిన కొనాలంటే వినోద్ ఎంత పే చేయాలి? ఎంత పే చేయాలి? కొనాలంటే ఎంత పే చేయాలి అంటే డైరెక్ట్ ఏం అడిగాడు, కొన్న వెలనే అడిగాడు. డైరెక్ట్ కొన్న వెలనే అడిగాడు. ఓకేనా? ట్వెల్వ్ పర్సెంట్ ఇచ్చాడు. ట్వెల్వ్ పర్సెంట్ అంటే ఎంత, one one two by hundred into ఆ వస్తువు యొక్క ఖరీదు ఎంత, ఆ వస్తువు యొక్క ఖరీదు ఎంత అని చెప్పాడు, థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పాడు. ఓకేనా? థర్టీన్ థౌసండ్ రూపీస్ చెప్పాడు. Zero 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 అప్పుడు one one two into one thirty, three two జా సిక్స్, త్రీ వన్ జా త్రీ, త్రీ వన్ జా త్రీ, వన్ వన్ టూ. సింప్లిఫై చేస్తే సిక్స్ ఫైవ్ ఫోర్ వన్, పక్కన ఒక జీరో, అంటే ఓవరాల్ గా పద్నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు. డైరెక్ట్ క్వశ్చన్, ఓకేనా? డైరెక్ట్ క్వశ్చన్ అంటే ఏంటి? ఎంత ప్రకటించాడు? పదమూడు వేల రూపాయలు ప్రకటించాడు. దీనిపై జిఎస్టీ ఎంత వేశాడు? అమ్మకం వేల ఎంత వేశాడు? ట్వెల్వ్ పర్సెంట్ వేశాడు. అంటే ఎక్కువ వేశాడు కాబట్టి ట్వెల్వ్ పర్సెంట్ ఎక్కువ అంటే one twelve by hundred calculate చేస్తే చాలు. నెక్స్ట్ ఒక వస్తువు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీతో కలిపి, ఇది జిఎస్టీతో కలిపి పన్నెండు వే పన్నెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఖరీదు చేయబడింది. అంటే కొన్నాడు. అంటే జిఎస్టీతో కలిపి దాన్ని ఎంతకు ఖరీదు చేయబడింది అంటే పన్నెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు కొన్నాడు. పన్నెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు కొన్నాడు. ఎంత జిఎస్టీ వేసాడు? Eighteen percent, that is one one eight, hundred plus eighteen one one eight by hundred into కలుపక ముందు వస్తువు యొక్క వెల, అంటే మనం చెప్పింది అదే కదా, వస్తువు వెల. అప్పుడు వస్తువు వెల is equal to ఏమవుతుంది? One two three nine into ఈ ఫ్రాక్షన్ ఫామ్ ఈ సైడ్ వస్తే hundred by one one eight. So calculation చేయండి. డైరెక్ట్ దేంతో పోతుంది? Two five జా టెన్, జీరో, టూ ఫైవ్ జా టెన్, వన్, టూ నైన్ జా. సో ఇది క్యాలిక్యులేషన్ మీరు దేంతో పోతుందో ఒక్కసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. ఫిఫ్టీ నైన్ దేంతో పోతుంది? ఫిఫ్టీ నైన్ దేంతో పోతుంది ఫ్రెండ్స్? ఒకసారి పద్దెనిమిది పంతొమ్మిది ముప్పై పంతొమ్మిది పంతొమ్మిదితో పోదు. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి దేంతో పోతుందో ఒక్కసారి మీరు క్యాలిక్యులేట్ చేస్తే చాలు. లేదా one two three nine direct చేస్తున్నానండి. Fifty nine, fifty nine two జా ఎనిమిది ఒకటి పద్దెనిమిది, ఓకేనా? ఎంత వస్తుంది ఇక్కడ? Five nine, fifty nine one జా ఫిఫ్టీ నైన్, డైరెక్ట్ గా ఫిఫ్టీ నైన్ వన్ జా ఫిఫ్టీ నైన్ ట్వంటీ వన్ జా twenty one into five, five one జా ఫైవ్, ఫైవ్ టూ జా టెన్, పక్కన ఒక జీరో. అంటే ఓవరాల్ గా జిఎస్టీ కలపక ముందు ఎంత అంటే వన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్.